నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో వెలసియున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. స్వామివారి ఉత్తర దర్శనం కోసం తెల్లవారుజామున 5 గంటలకే భక్తులు స్వామివారి దర్శనానికి పోటెత్తారు. లక్ష్మీ నరసింహస్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై శేషవాహనంపై విష్ణుమూర్తి అలంకారంలో ద్వారదర్శనంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో వైకుంఠ ఏకాదశి శోభ సంతరించుకుంది. గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. స్వామివారిని దర్శించేందుకు భక్తులు విశేషంగా తరలిరావడంతో ఆలయం కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ఉదయగిరి వెంకటశేషాచార్యులు, రామాయణం మణిశంకర్ స్వామి, అలహరి లక్ష్మీనారాయణ శర్మ, దేవాదాయ కార్యదర్శి మోహన్ కుమార్, భక్తులు పాల్గొన్నారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోః మృత్యుం నమామ్యహం. ఇందుకూరుపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భముగా శ్రీ నృసింహస్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతుడై శేషవాహనంపై ద్వారదర్శనం. ఈ యొక్క ద్వారదర్శనంలో శ్రీ స్వామివారిని సేవిస్తే పునర్జన్మ అంటూ ఉండదు, సకల భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద ప్రతీక. మహత్తరమైనటువంటి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో అఖండ భక్త జనవాహిని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈనాటి ద్వారదర్శనాలు ఇందుకూరుపేట ఆర్యవైశ్య సంఘం వారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తిశ్రీ చాంద్రమానం శ్రీ క్రోధినామ సంవత్సరం ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుక సందర్భంగా ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా ఈరోజు ముక్కోటి పర్వదిన వేడుక సందర్భంగా ఉత్తర ద్వారదర్శనం ఆర్యవైశ్య సంఘం ఉభయదాతలుగా ప్రతిపాదన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామస్తులంతా కూడా విచ్చేసి స్వామివారికి అమ్మవారికి అంతా కూడా నైవేద్యాలన్నీ కూడా సమర్పించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ యొక్క కార్యక్రమాన్నంతా కూడా ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి ఉదయగిరి వెంకట శేషాచార్యులు వారి యొక్క ఆధ్వర్యంలో మరియు రామాయణం మణిశంకర్ శర్మ మరియు అలహరి లక్ష్మీనారాయణ శర్మ వారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా కూడా అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. రమారమణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, ఆంజనేయ వర గోవింద గోవింద.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. 500 రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు 399 రూపాయలు, 499 రూపాయలు. టీ షర్ట్స్ రెండు 199 రూపాయలు. జీన్స్ రెండు 1099 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు 499 రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు 799 రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు 599 రూపాయలు. చున్నీ 33 రూపాయలు. ఫ్యాన్సీ టాప్ 299 రూపాయలకే. చుడిదార్స్ 699 రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు 399 రూపాయలు. జాక్ పాట్ సారీస్ రెండు 555 రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు CMR Shopping Mall, Trunk Road, Nellore.